అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 86వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి. ప్రభావతి, ప్ర అనగా గొప్పదైన, సాటి లేనట్టి అని అర్థం. భా అనగా తేజస్సు. శ్రీమాత సాటిలేని తేజోమయి. సూర్య చంద్రాగ్ని తారకలకు కూడాను ఆమె తేజస్సు ఇవ్వటం వల్ల వారు తేజస్వినులై బాసిల్లుతున్నారు. లోకాలకు వెలుగు వేడిని ప్రసాదిస్తున్నారు. ఆమె తేజోనిధి ప్రభావతి. ప్రభారూప, సృష్టి అందలి తేజస్సు అంతా తనదే అగు శ్రీమాత ప్రభారూప అని స్తుతింపబడ్డారు. ప్రసిద్ధ, యోగులు ఎంతో సాధన చేసి అనిమాది అనేకమైన సిద్ధులను పొందుతారు. ఈ సిద్ధులన్నీ శ్రీమాతచే అనుగ్రహింపబడినవి. సర్వసిద్ధులకు ఉద్భవస్థానమైన శ్రీమాతను ప్రసిద్ధ అని వర్ణించారు. ప్రసిద్ధి అనగా ప్రఖ్యాతి అని కూడా అర్థం వస్తుంది. విశ్వవ్యాప్తముగా అణువణువునా నిండి ఉన్న అవ్యక్త నిర్గుణ పరమాత్మయు వ్యక్త సగుణ పరాశక్తియు అయి ఉన్న శ్రీమాత కంటే ఈ సృష్టిలో ప్రసిద్ధులెవరుంటారు? ఆమె ప్రసిద్ధ అని వర్ణించారు. పరమేశ్వరి, పరమేశ్వరుడు అనగా ప్రభువులకు ప్రభువు. ఆ పరమేశ్వరుని యొక్క అభిన్న తత్వమైన అర్ధాంగిని ఆ పరమేశ్వరి. ఆమె సృష్టి స్థితి లయకార్యములను నిర్దేశించి పాలించు ప్రశాసకురాలు. మూల ప్రకృతి, నామ రూప గుణ విశేషములేవీ లేని అవ్యక్త పరమాత్మ ప్రప్రథమంగా సంకల్పించినప్పుడు ఆ పరమాత్మ నుండి ఆది పరాశక్తి ఆవిర్భవించెను. ఆ శక్తిని యోగమాయ అని, మూల ప్రకృతి అని ఇత్యాది నామములతో పేర్కొన్నారు. ఆమెయే సకల సృష్టికిని మూల కారణమైన ప్రకృతి మాత కావున మూల ప్రకృతి అని పిలువబడింది. అవ్యక్త, అవ్యక్తమనగా ఇంద్రియాలకు గోచరించునట్టిది. నిర్గుణ పరమాత్మను యోగమాయను అవ్యక్తమంటారు. శ్రీమాత ఆ పరమాత్మ యొక్క శక్తి అంశయే కావున అవ్యక్త అని వర్ణించారు. వ్యక్తావ్యక్త స్వరూపిణి, వ్యక్తమనగా అపరాప్రకృతి, అవ్యక్తమనగా పరాప్రకృతి. అపరాప్రకృతి అనగా ఇంద్రియాలకు గోచరించు సకల చరాచర సృష్టి. ఇది నస్వరము అంటే నశించునట్టిది. పరాకృతి శాశ్వతమైన చైతన్యము అంటే ఆత్మస్వరూపము. అపర పరా ప్రకృతులు రెండూను నా యొక్క అంశలే అని భగవంతుడు చెప్తారు. శ్రీమాత భగవత్ ప్రతీకయే కావున వ్యక్తావ్యక్త స్వరూపిణి అని చెప్పారు.
87వ శ్లోకం. వ్యాపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. వ్యాపిని శ్రీమాత పరమాత్మ స్వరూపిణి, ప్రకృతి రూపిణి కూడా. ఆమె సర్వాంతర్యామి. ఆమె లేనిది ఈ సృష్టిలో అణుమాత్రమైనను ఏదీ లేదు. ఆమె సర్వవ్యాపిని. వివిధాకార సర్వత్రా వ్యాపించి ఉన్న శ్రీమాత పిపీలికాది బ్రహ్మ పర్యంతము అంటే చీమ నుండి బ్రహ్మదేవుని వరకు అని అర్థం. పిపీలికాది బ్రహ్మ పర్యంతము గల జీవరాశులన్నిటి యందున అంతర్యామిగా స్థితమై ఉన్నది. సర్వ ఆకారములు ఆమెవే అని అర్థం. విద్యా విద్యా స్వరూపిణి. విద్యా స్వరూపిణి అనగా ఆత్మజ్ఞాన స్వరూపిణి అంటే పరమాత్మ యొక్క ప్రతీకమైన నిర్గుణ పరబ్రహ్మము అని అర్థం. ఆమె అవిద్యా స్వరూపిణి అయిన ప్రకృతి మాత కూడా. అవిద్య అనగా మాయ. సగుణ సాకార సృష్టి యావత్తు మాయస్వరూపమే. అందుచేతనే శ్రీమాతను విద్య అవిద్యా స్వరూపిణి అని వర్ణించారు. మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. మహాకామేశుడనగా కామమును జయించిన పరమశివుడు. స్వచ్ఛమైన తెల్లని పద్మముల వంటి ఆయన యొక్క కన్నులకు ఆహ్లాదము కలిగించిన తెల్లని చల్లని వెన్నెల వంటి ముఖచంద్రము గల తల్లి శ్రీమాత. ఇది సృష్టికి కారణభూతమైన ప్రకృతి పురుషతత్వముల సమ్మేళనమును మనోహరముగా వర్ణించారు. 88వ శ్లోకం. భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ. భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి. భక్తుల హృదయముల చుట్టూ ఆవరించుకొని ఉన్న దట్టమైన తమోమేఘములను అంటే అజ్ఞానాంధకారమును పటాపంచలు చేయు ప్రచండ భాస్కరుని బాణ పరంపరలను ప్రయోగించు తల్లి శ్రీమాత. శివదూతి శివుణ్ణి తప్ప ఇంకెవరినీ వివాహం చేసుకోనని పట్టుబట్టి ఆయనను పొందుటకై ఘోరమైన తపస్సు చేస్తూ ఎండిన ఆకులనైనను ఆహారంగా స్వీకరించక అపర్ణ అనబడిన పార్వతి యొక్క తపస్సును విరమింపచేయు ప్రయత్నంలో శివుడే ఒక వృద్ధుని వేషములో ఆమె వద్దకు పోయి శివుని గుణగుణములను నిందించుచు ఆమెకు శివుని ఎడల విముఖతను కలిగించు ప్రసంగములు చేసెను. ఆమె ఆ మాటలను సరుకు చేయక తన తపస్సును కొనసాగించెను. ఈ విధంగా శివుడు ఆమె యొక్క మనస్సు మార్చుటకు ఆమె వద్దకు వృద్ధదూతగా వెళ్ళుటచే ఆమె శివదూతి అని పేర్కొనబడారు.
వేరొక సందర్భమున శుంభని శుంభులను రాక్షసులు దేవీమాతతో యుద్ధానికి తలపడగా ఆ దయామయి తన్ను శరణు వేడినచో క్షమించదనని, లేనిచో యుద్ధములో సంహరించదనని వారి వద్దకు పరమశివుణ్ణే దూతగా పంపించారు. ఆ మూర్ఖులు అంగీకరించక ఆమెచే సంహరింపబడ్డారు. అందుచేత శివుని దూతగా వినియోగించుట చేత శ్రీమాతను శివదూత అని కూడా అన్నారు. శివారాధ్య అనగా శివునిచే ఆరాధింపబడు దేవి అని అర్థం. శివశక్తులను లౌకికమైన పతిపత్నుల అనుబంధముగా భావించరాదు. ఆరాధించుట అనగా ధూపదీప నైవేద్యాదులతో పూజార్చనలు చేయుట కాదు. శివ శక్తులు బింబ ప్రతిబింబముల వలెను, దీప తేజస్సుల వలెను, అగ్ని వేడిముల వలెను అభిన్నులు, పరమాత్మ పరాశక్తి స్వరూపులు, పరస్పరాధీనులు. శివుని సాన్నిధ్యము వలననే శివాని సంపూర్ణ శక్తి స్వరూపిణి మరియు ఆనందమయి అయి ఉండను. ఆ సాన్నిధ్యమే శివుని యొక్క ఆరాధన. శివమూర్తి. శివము అనగా శుభము, శుభంకరము, మంగళకరము, మోక్షము అని అర్థాలున్నాయి. జగజ్జనని సర్వమంగళ మూర్తిభవించిన శుభంకరి, మోక్షప్రద కూడాను.
శివంకరి భద్రత, శుభములు, ఆనందము సర్వమును కలుగజేయు శ్రీమాత అని అర్థం.
89వ శ్లోకం. శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచరా. శివప్రియ శ్రీమాత పరమశివునికి అర్ధాంగినియే కాకుండా అత్యంత ప్రియతము. ఇంకొక అర్థమును కూడా చెప్పవచ్చు. శివ అనగా శుభంకరము. ఆశ్రితులకు సర్వమంగళములను అనుగ్రహించుటకు మిక్కిలి ఇష్టపడు తల్లిని శివప్రియ అన్నారు. శివపర శివుడు శక్తి ఆలుమగలైన ఇద్దరు వ్యక్తులు కారు. రెండు అలౌకిక అభిన్నమైన పరమాత్మ పరాశక్తి తత్వములు. శివ అనగా శుభంకరము అనగా లౌకికమైన శుభఫలము. శ్రీమాత దీనికి పర అనగా అతీతమైనట్టి మోక్షదాయిని. కావున శివపర అనబడినది. శివుడనబడు దేవుని కంటే శ్రీమాత అనబడు దేవి గొప్పది అని భావించరాదు. శిష్టేష్ట శిష్టాచారములనగా వేదశాస్త్ర విహిత సదాచారములు. వీటిని బాగుగా పాటించు శిష్టులను శ్రీమాత ఇష్టపడుతుంది. దీనికి ఇంకో అర్థం కూడా ఉంది. శిష్టము అనగా మిగిలి ఉన్నట్టిది. భౌతిక ప్రపంచము నుండి మిథ్యా వస్తువును తొలగించగా మిగిలి ఉన్నది బ్రహ్మమే. ఆ బ్రహ్మ అభ్యాసమును సాధన చేయువారు శిష్టులు. వారు శ్రీమాతకు ఇష్టులు. శిష్టపూజిత శిష్టులచే నిత్యము ఆరాధింపబడు శ్రీమాత.
అప్రమేయ దేశకాల వస్తు పరిమితులచే తెలిసి కొనబడునట్టి వాటిని ప్రమాణములంటారు. అప్రమేయమనగా అటువంటి ప్రమాణముల ద్వారా తెలుసుకొనుటకు నిరూపించుటకు వీలుపడనట్టిది అని అర్థం. భగవత్ స్వరూపిణి అయిన శ్రీమాత యొక్క గొప్పతనము గుణగుణాలను ఎవ్వరూ అంచనా కట్టలేరు. ఆమె అప్రమేయ, అనంత. స్వప్రకాశ సూర్యచంద్రాగ్ని తారకలైన తేజస్వినులకు కూడా తేజస్సును ప్రసాదించు పరంజ్యోతి స్వప్రకాశ శ్రీమాత. మనోవాచామ గోచర శ్రీమాత ఇంద్రియాలకు మనస్సుకు వాక్కునకు కూడా గోచరింపని అవాజ్మానస గోచర. ఆమె ఆత్మస్వరూపిణి. కేవలం అనన్య భక్తి శుద్ధమైన బుద్ధి ద్వారా మాత్రమే ఆమె గోచరింపగలదు. 90వ శ్లోకం. చిచ్చక్తిశ్చేతనారూపా జడశక్తిర్జడాత్మికా గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత. చిత్ శక్తి పరమాత్మ యొక్క చైతన్య శక్తియే చిత్ శక్తి. చేతనారూప సమస్త జీవరాశుల యందలి చేతనాశక్తి సముదాయమే రూపము దాల్చిన శ్రీమాత. జడశక్తి పరమాత్మ చైతన్యపుంజము. జడస్వరూపమైన ప్రకృతి యందు పరమాత్మ యొక్క చైతన్యాంశము ప్రవేశించుటచే శ్రీమాత యొక్క జడ ప్రకృతి సృజనాత్మకమైన సకల సృష్టిని కొనసాగిస్తుంది. అదే జడశక్తి. జడాత్మిక మూల ప్రకృతి స్వరూపిణి అయిన శ్రీమాతయే సమస్త జడ పదార్థముల యందును అణువణువున వ్యాపించియుండుట చేత జడాత్మిక అనబడెను. గాయత్రి వేద మంత్రములలో 24 అక్షరములతో నున్న గాయత్రి ఛందస్సులో కూర్పబడిన మహత్తర శక్తివంతమైన మంత్రము గాయత్రి. ఇది సూర్యశక్తిని గ్రహించి బుద్ధిని ప్రదీపింపచేయగల మంత్రరాజము. ఈ గాయత్రి మంత్రమును వేదమాత అంటారు. అది ఏ శ్రీమాత. వ్యాహృతి ఓం భూ ఓం భువ ఓం సువ అనునవి వ్యాహృతులు. ఇవి బుద్ధిని ఊర్ధ్వగామిగా చేయగలవి. గాయత్రి మంత్రమును వ్యాహృతులతో సహా ఉపాసించవలెను. శ్రీమాత వ్యాహృతి స్వరూపిణి. సంధ్య. సంధ్య అనగా ఒక కాలము తరువాతి కాలములోనికి మార్పు చెందే క్షణము. ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య అను త్రిసంధ్యలలోనూ సంధ్యావందనార్చనలు చేయాలి. గాయత్రి స్వరూపిణి కాలస్వరూపిణి అయిన శ్రీమాత సంధ్యాస్వరూపిణి కూడా.
ద్విజ బృంద నిషేవిత. ఈ గాయత్రి ఉపాసన నిష్ణాతులే ద్విజులు. లోకములో ఉన్న ఇట్టి ఉపాసకుల సముదాయమే ద్విజ బృందము. వీరందరిచే నిత్యము ఆరాధింపబడే తల్లి శ్రీమాత. మరికొన్ని శ్లోకాలకు అర్థములు వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.